హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా ఏజెన్సీలో ఇలాంటి పంటనైతే ఎక్కువగా పండించి మేము గంజికి, ఉప్మాకి బాగా యూజ్ చేస్తూ ఉంటాము. ఇది గంజికి అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి కనుక తాగితే మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. అట్లానే మేము ఉప్మా కూడా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. ఉప్మా కూడా చాలా బాగుంటుంది గాయస్. ఎక్కువగా మా ఏజెన్సీలో కాకుండా ఒడిశాలోనైతే ఎక్కువ పండిస్తూ ఉంటారు. మేము ఒడిశా నుంచే పంట తెచ్చుకొని ఇలాంటి పంటనైతే వేయడం జరుగుతుంది. చూడండి, మీ ప్రాంతంలో ఇలాంటి బియ్యం లాంటి గింజలు మీ ఏరియాలో పండిస్తే కామెంట్ చేయండి. చాలా బాగున్నాయి కదా, చాలా ఎక్కువగా ఉన్నాయి. సుమారుగా కేజీ కాకపోయినా కానీ అలా దర్దాపుగా కేజీలా కనబడుతున్నాయి అన్నమాట. ఆకులు అయితే ఇలాగా ఉంటాయి. ఆకులు అయితే జొన్న పొత్తు ఆకులు ఉంటాయి కదా, అట్లాగే ఉన్నాయి చూడండి. ఆకులు అయితే సేమ్ అట్లాగే ఉన్నాయి, ఇలాగున్నాయి. సో గాయస్, మీరు ఎప్పుడైనా ఇలాంటి అన్నంను తిని ఉంటే, సారీ గంజి తాగుంటే, లేకపోతే ఆ ఉప్మా తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మా పూర్వీకులు ఇలాంటి వాటిని తిని ఎక్కువగా ఇలాంటి వాటిని తినేవాళ్ళు. అంటే ఇంతకుముందు బియ్యం కూడా సరిగ్గా దొరికేది కాదు కదా, అంటే కొనుక్కోవడం జరిగేది. అయితే మేమైతే మా పూర్వీకులు తిన్నవి అని మేమైతే గర్వంగా చెప్పుకోవడం జరుగుతుంది. సో వీటితో పాటు అట్లానే వీటిని కూడా బాగా యూజ్ చేసేవాళ్ళు. చూడండి ఎంత బాగున్నదో, చాలా పొడుగున్నది, పురుగులాగాన. మేము చిన్నప్పుడు వీటిని పురుగు అని భయపడే పోయేవాళ్ళము. సో మీరు కూడా ఇలాంటి వాటిని తిని ఉంటే కామెంట్ చేయండి. చాలా బాగుంది. ఇదైతే మస్తుగా పండింది, లేతగా అయితే కాదు, పండింది అనమాట ఇది. వీటిని పండిన సేపు ఎక్కువగా ఉంచకూడదు, పిట్టలు వచ్చి తినేస్తూ ఉంటాయి. అయితే మనము వీటిని తొందర తొందరగా ఏరేసుకొని జావకో లేకపోతే ఏదో, ఇది కూడా ఉప్మాకి జావకి బాగా యూజ్ చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్ కాబట్టి ఆర్గానిక్గా చాలా మనకు మన బాడీలో బాగా హెల్తీగా ఉంటుంది అనమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవి అటువంటి కెమికల్ అనేవి ఉండవండి, సొంతంగా మేమే పండిస్తాం. ఓకేనా గాయస్, ఇలా ఇలాంటి వాటిని కూడా మీరు తినుంటే తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. అయితే వీటి పేరు తెలియదు నాకు, ఏమంటారో కూడా తెలియదు. ఒకవేళ తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.